నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తూర్పుగోదావరి జిల్లా వైసీపీ లీడర్స్ తెగేదాకా లాక్కుంటున్నారా? క్లిష్ట పరిస్థితుల్లో సైతం ఒకరి పొడ ఒకరికి గిట్టడం లేదా? అందరూ ఒకవైపు ఉంటే ఆ ఒక్కడే ఎందుకు మరోవైపు ఉంటున్నారు? ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోకుండా వైసీపీ లీడర్స్ కోల్డ్ వార్తో కాలం గడిపేస్తున్నారా? అసలేం జరుగుతోంది అక్కడ? రాజమండ్రి రగడ సంగతేంది?
అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది వైసీపీ. అయినా సరే నేతల మధ్య వర్గ విభేదాలు ఏమాత్రం తగ్గకపోగా అంతకంతకు పెరుగుతున్నాయట. పార్టీ బలోపేతం కోసం ఇటీవల విభజిత జిల్లాలకు రాజమండ్రి సిటీకి కొత్త అధ్యక్షుల్ని ప్రకటించింది అధిష్టానం. తూర్పుగోదావరి జిల్లా కొత్త అధ్యక్షుడిగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి సిటీ అధ్యక్షుడిగా మాజీ ఎంపీ మార్గాని భరత్ నియమితులయ్యారు. రాజమండ్రి సిటీలో పార్టీని పటిష్టపరిచి వచ్చే కార్పొరేషన్ ఎన్నికల నాటికి బలమైన శక్తిగా తయారు చేయాలన్న ప్లానుందట. అధినాయకత్వం ఆలోచన అలా ఉంటే గ్రౌండ్లో మాత్రం చెల్లుబోయిన మార్గానికి అస్సలు పడ్డం లేదన్నది పార్టీ వర్గాల టాక్. ఇద్దరి మధ్య పాత విభేదాలు ఏమాత్రం సమసిపోలేదని అంటున్నారు. ఇటీవల జిల్లా అధ్యక్షుడిగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ బాధ్యతల స్వీకార కార్యక్రమంలో విభేదాలు మరొకసారి బయటపడ్డాయట. ఈ కార్యక్రమానికి జిల్లాలోని 6 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు హాజరైనా రాజమండ్రి ఇన్ఛార్జ్ మార్గాని భరత్ మాత్రం డుమ్మా కొట్టారు. అసలు ఆ టైంకు జిల్లాలోనే లేకుండా వెళ్లిపోయారాయన. ఓవైపు చెల్లుబోయినా మరోవైపు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో ఉన్న విభేదాల వల్లే భరత్ ఆ కార్యక్రమానికి డుమ్మా కొట్టారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి స్థానిక రాజకీయ వర్గాల్లో. గతంలో వైసీపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జక్కంపూడి రాజాను ఈసారి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడిగా నియమించారు. గతంలో రాజమండ్రి మినహా జిల్లాలోని మిగిలిన 6 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కలిసి ఒకే మాట మీద ఉండేవారు. ఇప్పుడు సైతం అదే ట్రెండ్ కొనసాగుతుందా అన్న చర్చ జరుగుతోంది జిల్లా రాజకీయ వర్గాల్లో. మార్గాని భరత్ వైఖరి ఇలాగే ఉండి జిల్లా సిటీ అధ్యక్షుల మధ్య గ్యాప్ ఇలాగే కొనసాగితే ఈసారి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అన్న విశ్లేషణలు పెరుగుతున్నాయి. రాజమండ్రి కార్పొరేషన్లో 50 డివిజన్లున్నాయి. ఇందులో 10 రూరల్ నియోజకవర్గం పరిధిలోనివి. ఇప్పటి వరకు 3 సార్లు కార్పొరేషన్ ఎన్నికలు జరగ్గా అన్ని విడతలు టీడీపీదే మేయర్ పీఠం. గత ఎన్నికల్లో సైతం ఇక్కడ వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. కేవలం 7వ డివిజన్లో మాత్రమే ఆ పార్టీ కార్పొరేటర్ గెలిచారు. ఈసారి అలా జరగకుండా ఉండేందుకే జిల్లా అధ్యక్షుడితో సంబంధం లేకుండా సిటీ అధ్యక్షుడు నియమించింది పార్టీ అధిష్టానం. ఈ పరిస్థితుల్లో కార్పొరేషన్ ఎన్నికల్లో గెలవాలంటే వైసీపీ నేతలంతా ఏకతాటిపై వెళ్లి పోరాడాల్సిన అవసరం ఉంది. కానీ ఇలా వర్గ విభేదాలతో ఎవరికి వారుగా ఉంటే మరొకసారి పరాభవం తప్పదు అన్న అంచనాలున్నాయి. మరి నాయకులు ఏ మేరకు స్పందిస్తారు, ఎలా సమన్వయంతో పనిచేస్తారో అన్నది చూడాలి అంటున్నారు పరిశీలకులు.